నీళ్లు నిధులు నినాదంతో తెచ్చుకున్న తెలంగాణను లూటీ చేసిన పైసలు దుబాయ్కి పోయినాయని నాకు డౌట్. దీనికి సమాధానం చెప్పాలి. ఈ కేదార్ అనే వ్యక్తి ఈయన ఇరవై రెండో తారీఖు ఈయన దుబాయ్ పోతే ఆయన ఇరవై నాలుగో తారీఖు చచ్చిపోయాడు పొద్దున. మరి ఏం జరుగుతుంది? వీళ్ళకి సంబంధాలు ఉన్న వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ పెద్ద పెద్ద నాయకులు ఉన్న నలుగురు నాయకులకు కుటుంబ సభ్యులకు అత్యంత సన్నిహితుడు దుబాయ్లో చచ్చిపోయినప్పుడు అదే సమయంలో సరే నేను వాళ్ళు దావతులు చేసుకోనిక పోయిర్రో, దావతులు చేయనిక పోయిర్రో, ఇంకా దేనికి పోయిర్రో మనకు తెలియదు. కాకపోతే ఆ రోజు డెఫినెట్గా కొంతమంది ముఖ్య నాయకులు అక్కడ ఉర్రు. మరి వీళ్ళకి అక్కడ పోవాల్సిన అవసరం ఏంది? అదే సమయంలో కేదార్ అనే వ్యక్తి ఓవర్ నైటు ఎలా చచ్చిపోయిండు, దానికి ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణలో ఒక బాధ్యత గల సెంట్రల్ క్యాబినెట్ మినిస్టరు. నేను కిషన్ రెడ్డి గారికి ఓపెన్ లెటర్ రాస్తున్నా, దీని మీద ఎంక్వైరీ చేయమని. మీకున్న సెంట్రల్ ఏజెన్సీస్ మళ్ళీ ఎవరో వచ్చి చెప్తారు మాకేం సంబంధం, దుబాయ్లో మా ప్రభుత్వం ఉందా అంటారు ఎవడో, అమెరికాలో మా ప్రభుత్వం ఉందా అన్నట్టు. దుబాయ్లో మీ ప్రభుత్వం ఉందా అని కాదు, అమెరికాలో ప్రభాకర్ రావు తెమ్మంటే అమెరికాలో మా ప్రభుత్వం లేదు కదా అన్నాడు ఒక పెద్ద మనిషి. ఎవరు? ఇదే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. నేను ఇప్పుడు కిషన్ రెడ్డి గారికి దుబాయ్లో కూడా మీ ప్రభుత్వం లేదని తెలుసు, కానీ తెలంగాణ ప్రజలకు సెంట్రల్ గవర్నమెంట్ తలుచుకుంటేనే ఈ ఏజెన్సీలు పనిచేస్తాయి వేరే ప్రభుత్వాలతోటి, వేరే దేశ ప్రభుత్వాలతోటి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దుబాయ్ రాష్ట్ర దుబాయ్ ఉన్నటువంటి గవర్నెన్స్ తోటి ఆపరేషన్ చేయదు. ఈ వ్యక్తి నార్మల్ వ్యక్తి కాదు. ఈ వ్యక్తి కేదార్ అనే వ్యక్తికి అత్యంత సం అత్యంత సన్నిహితుడైనటువంటి వ్యక్తి. ఇవాళ తెలంగాణ సొత్తు ఇక్కడికి పోయింది, ఏ దేశంలో ఉందనేది కూడా తెలుసుకోవాల్సిన ప్రయత్నంలో ఇది ఒక భాగం. కాబట్టి కిషన్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం రోజు రాత్రి పగలు అన్నం తినకుండా కష్టపడే వ్యక్తి. ఇవాళ తెలంగాణ ప్రజల్ని ఎట్టి పరిస్థితుల్లో బాగు చేయాలన్న ఒక మంచి ఆలోచనతో ముందు పోతున్న వ్యక్తికి నేను ఒకటే అడుగుతున్నా, ఈ కేదార్ అనే వ్యక్తి మరణం వెనుక ఏమైనా కుట్ర ఉందా అని నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం మీ సెంట్రల్ ఏజెన్సీస్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం యాజ్ ఏ సెంట్రల్ మినిస్టర్గా. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, రోజు పొద్దున్న లేస్తే ప్రభుత్వం మీద విష ప్రచారం చేయాలన్న ఆలోచనను మానుకొని ప్రభుత్వం చేసే కార్యక్రమాలల్లా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అక్కడక్కడ తప్పులుంటే చెప్పడం తప్పులేదు. ఇవాళ వచ్చి అసెంబ్లీలు ఇందాక చెప్తున్నాను, నేను వచ్చి అసెంబ్లీలు తెలుసుకుంటాను. ఏందే అసెంబ్లీలో తెలుసుకునేది? ఫస్ట్ మీ మామను రమ్మని అసెంబ్లీకి, లేదా మీ మామ ఉద్యోగం తీసుకు ఊడబీకి నువ్వు తీసుకో, తీసుకొని అసెంబ్లీకి రా, అంతే తప్ప నువ్వు వస్తాం వస్తాం ఏంది వస్తారు? అసెంబ్లీ పెట్టినప్పుడు ఏం చేస్తుర్రు? అసెంబ్లీల కంటే ఎక్కువ బయట రోడ్ల మీద ఆడిడ సోషల్ మీడియాలోనే ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు. దీనికి మీకు ఎమ్మెల్యే పదవులు అవసరమా? ఎవడైనా మాట్లాడచ్చు సోషల్ మీడియాలో, ఏదైనా మాట్లాడవచ్చు బాధ్యతారహితంగా.
నేను హరీష్ రావు గారికి ఒకటే చెప్తున్నా, హరీష్ రావు గారు మనకు మాటలు వచ్చని తెలుసు, ప్లస్ నీకు శవరాజకీయాలు నీకేం కొత్త కాదు, ఎందుకంటే నీకు మంచి పేరే ఉంది. ఏది నీ నోట్లకెళ్ళి వచ్చే అంశాలు రాజీనామా, అగ్గిపెట్టే, శవరాజకీయాలు, వీటన్నిటికీ నీకు మంచి అనుబంధం ఉంది. ఎందుకంటే మనకు రాజీనామాలు కొత్త కాదు, ఎలక్షన్లు కలెక్షన్లే మన నినాదం. ఒకప్పుడు రెండు వేల రెండులో పార్టీ పెట్టినాక మన నినాదమే ఎలక్షన్ కలెక్షన్. రాజీనామా అంటే మనకు అది మనకు ఫస్ట్ వర్డ్ డిక్షనరీలా, చేస్తే కలెక్షన్ అయిద్దని. అగ్గిపెట్టే అగ్గిపెట్టే ఇంకా శవ రాజకీయాలు, దీంట్లో కూడా మన కనెక్షన్ ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు. ఇవాళ ఎస్ఎల్బీసీలో కూడా గదే శవ రాజకీయం, గదే అనికిరాని ముచ్చట్లు. కాబట్టి హరీష్ రావు గారు ఇంకా చెప్పి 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 అరిగిపోయింది రికార్డు. గత సంవత్సరం నరల ఒక్క రోజన్న తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా పని చేస్తుందా అని చెప్పే దాంట్లో మీరు విఫలమైపోయారు. ఏది తప్పుడు ప్రచారం చేయడంలో నెంబర్ వన్ ఊరు, సోషల్ మీడియాలో కూడా మీరే నెంబర్ వన్, మేము ఒప్పుకున్నాం. ఎందుకంటే మీకు సోషల్ మీడియాలో మీరు సూపర్. తప్పుడు ప్రచారమే కదా చేయాల్సింది, మంచి ప్రచారం చేయాలంటే చాలా ఆలోచించి చేయాలి. కన్స్ట్రక్టివ్ ప్రాసెస్కి డిస్ట్రక్టివ్ ప్రాసెస్కి చాలా తేడా ఉంది. కన్స్ట్రక్టివ్ ప్రాసెస్ అనేది ఒక లెంతీ టైం తీసుకుంటుంది ఒకటి కట్టాలంటే, కూలగొట్టాలంటే ఒక సెకండ్లో కూలగొట్టచ్చు. మీది డిస్ట్రక్టివ్ ఆలోచన కాబట్టి మీ డిస్ట్రక్టివ్ ఆలోచన ప్రజలపై రుద్దొద్దని కోరుకుంటున్నాం.
సార్, ఇంకోటి ఈ మరణాల విషయం ఈ మరణాల విషయంలో ఎప్పుడైతే దుబాయ్ గురించి మాట్లాడుతున్నారో ఇక్కడ కూడా సంజీవ్ రెడ్డి కానీ అదేవిధంగా ఆయన అతను కూడా చనిపోయారు, వామన్ రావు వీళ్ళ అడ్వకేట్ కానీ, అదేవిధంగా ఈ మధ్య కూడా ఇంకో అతను కూడా చనిపోయారు పోక్సో కేసు మెడికల్ కేసు. దాని మీద దీనిపైన కూడా స్టేట్ గవర్నమెంట్ ఏమైనా విచారణ చేస్తుందా?
రాజలింగం చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నారు స్టేట్ గవర్నమెంట్. ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దానికి ప్రైమా ఫీషా వాళ్ళకి డౌట్ ఉందని చెప్పిర్రు, దీని మీద ఎంక్వైరీ నడుస్తుంది. ఈ పర్టికులర్ ఇష్యూ ఏంటంటే దుబాయ్లో జరిగింది కాబట్టి స్టేట్ గవర్నమెంట్కి కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్ మద్దతు ఇస్తేనే ఇట్లాంటి ఎంక్వైరీలు జరుగుతాయి.
సార్, మీరు పెళ్లి కార్డు బయట పెట్టారు కానీ ఆయన ఇరవై రెండో తారీఖు నేను పెళ్లికి పోయినా ఇరవై రెండో తారీఖు ఎస్ఎల్బీసీ జరిగింది చెప్తున్నారు. మీరు పెళ్లి కార్డు పెట్టింది అదేనా?